మీడియా మిత్రులకి నమస్కారం. నేను మీ రాముగౌడ్. నాతో పాటు సీనియర్ నాయకులు దర్శనం రమేష్ మరియు శివాజీ గారు ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. ముఖ్యంగా రోజు రోజుకి హైదరాబాద్ పరిస్థితి అంటే లా అండ్ ఆర్డర్లో రోజు రోజుకి దిగజారుతుంది అనేది నిజం. ఎందుకోసమంటే ఈ నెలల్లోనే ఒకవైపు గంజాయి, ఒకవైపు డ్రగ్స్, మరోవైపు ఈ చిల్లర రౌడీలు, వీధి రౌడీ రోడ్లపైన వెహికల్స్ ఆపుతూ వాటిపైన ఎక్కి వీరంగం చేయడం మనం మొన్ననే టీవీ ఛానల్లో చూసాం. మరోవైపు ఈరోజు దొంగతనాలు, ఒక మహిళ నుండి ఏటీఎం గుంజుకొని వెళ్ళి మరి ఏటీఎం కార్డు నుంచి వెళ్ళి డబ్బులు విత్డ్రా చేసుకోవడం. అంటే ఈ తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదులో లా అండ్ ఆర్డర్ పరిస్థితి దిగజారింది అనేది నిజం. ఆమ్ ఆద్మీ పార్టీగా ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ పార్టీకి డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, అయ్యా ముఖ్యమంత్రి, నువ్వు మాటి మాటికి ఢిల్లీ పోయే బదులు ఈ నీ శాఖ ఏదైతే ఉందో ఆ శాఖకి ఒక మినిస్టర్ని ఏర్పాటు చేస్తే ఈరోజు మా హైదరాబాద్ పరిస్థితి మంచిగా ఉంటుంది. ఎందుకోసమంటే రోజు రోజుకి భయం గుప్పిట్లో హైదరాబాద్ పరిస్థితి. ఎందుకోసమంటే తెలంగాణలో ఉన్న గ్రామాల నుంచి అందరినీ కూడా యువకుల్ని ఈరోజు హైదరాబాద్కు పంపిస్తున్నారు. కానీ హైదరాబాద్లో విచ్చలవిడిగా గంజాయి, డ్రగ్స్ దొరుకుతున్నాయి అనేది నిజం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మొన్న జూలై 14th రోజు ఆ మల్నాడు రెస్టారెంట్ దొరికిన దాంట్లో పోలీస్ వాళ్ళ కొడుకు పాత్ర ఉందనేది రోజు. అంటే అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? ఎక్కడున్నాం మనం? అసలు కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్నది ఎందుకేనా? ఈ దేశానికి హైదరాబాద్ అంటే రోల్ మోడల్గా ఉండాలనుకున్నాం. కానీ ఈరోజు ఇదే హైదరాబాద్లో విచ్చల విడిగా లా అండ్ ఆర్డర్ క్షీణించిపోయిందని రేపు బయట దేశాలకు తెలిస్తే మన రాష్ట్రంలో ఉన్న మన హైదరాబాద్ పరిస్థితి ఏంది? అయ్యా రేవంత్, ఇమ్మీడియట్గా మీరు లా అండ్ ఆర్డర్ పైన దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోజు రోజుకి విచ్చలవిడిగా దొంగతనాలు పెరిగిపోతున్నాయి, మర్డర్లు పెరిగిపోతున్నాయి. అంటే లా అండ్ ఆర్డర్ని నీవు కంట్రోల్ చేయలేకపోతున్నావు అనేది నిజం. ఎందుకోసమంటే మీరు ముఖ్యమంత్రిగా మీకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. కానీ దీంట్లో భాగంగా ఎడ్యుకేషన్ నీ దగ్గరనే ఉంది, దీంట్లో భాగంగా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ అంటే హోమ్ మినిస్ట్రీ కూడా నీ దగ్గరనే ఉంది. రెండింటి కూడా న్యాయం చేయట్లో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయింది. ముఖ్యమంత్రిగా నువ్వు నిజంగానే ఫెయిల్ అయినావు కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే మినిస్టర్ని నియమించి హైదరాబాద్లో జరిగే పరిస్థితులపైన సమీక్ష ఏర్పాటు చేయాలి, కమిషనర్తో కూర్చోవాల్సిన అవసరం ఉంది. ఈ గంజాయిని, ఈ డ్రగ్స్ని అరికట్టాల్సిన అవసరం ఎంతగానో ఉందని ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ శాఖ డిమాండ్ చేస్తుంది.